ఏంది, నీకు ఇంకా ఆఫీస్కి టైం అయితలేదా? ఏం ఆలోచించుకుంటా కూర్చున్నావు?
అది కాదు, ఇలా అమ్మని హాస్పిటల్ తీసుకోవాలిగా, దాని గురించి ఆలోచిస్తున్నా.
మీ అమ్మని తీసుకోవడానికి మీ అన్న ఉన్నాడు కదా, మళ్ళా నువ్వు ఆఫీస్కి లీవ్ పెట్టుకున్నాడు అవసరమా?
అట్లా కాదు, ఇలా డాక్టరు అమ్మకు అన్ని టెస్టులు చేసి చెప్తా అన్నాడు కదా. అన్న ఏమన్నాడంటే నువ్వు ఉంటే మంచిగా ఉండు అన్నాడు, అందుకనే.
మీ అన్న మీ అమ్మని హాస్పిటల్ తీసుకుపోతాడు కానీ మా బాబాయ్కి మీ ఆఫీసులో ఏదో పని ఉన్నదట. ఆయన వచ్చే వరకు నువ్వు ఉండకుంటే ఎట్లుంటే చెప్పు.
బా, ఇవాళనే వస్తుండా. సరే, నువ్వే టిఫిన్ బాక్స్ పెట్టుకో, నా ఆఫీస్కి రెడీ అవుతా.
సరే.
అరే, నువ్వు ఆఫీస్ పోతున్నావురా? నన్ను హాస్పిటల్కి తీసుకుపోయేది ఉంది కదా.
ఆఫీస్లో అర్జెంట్ పని ఉందమ్మా.
నువ్వు రంజిత్, మీ అన్న ఉన్నాడు కదా, మీ అన్న తీసుకుపోతాడు తీ.